తీసుకో తీసుకో మమ్మీ, టైం అవుతుంది.
ఏ బిస్ మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా.
దా దా దా.
నువ్వు కావాలంట. అత్తమ్మ వస్తుంది వస్తుంది.
ఆడదా? నువ్వు వస్తావు వాడికి? ఏం చేస్తావు?
jagathi పని కాడ ఆడుకుంటుందంట,
ఆడుకుంటావా? ఆడ ఏడ ఆడతావు? నాని తనుకో, నాని తనుకో అక్కడ. తాత నాని తనుకోవే.
ఏం జీవిస్తున్నాడయ్యా?
ఆరేం నాని వీడియో తీస్తున్నాడే.
అబ్బో కమలాసన్.
ఎట్లా మరి ఆడ వచ్చి ఏం చేస్తావు చెప్పు?
ఆడుకుంటుంది.
ఆడుకునికే కాదు ఆడ.
టైం అవుతుంది jagathi, నడు దిగు కిందిగు.
టైం అవుతుంది.
నన్ను
నువ్వు ఎత్తుకోవా మమ్మీ?
అరే ఫ్రిడ్జ్లో చల్లనీళ్ళు ఉండే.
వస్తలేదా నీ దగ్గరికి?
ఏం కాదు,
jagathiని ఎత్తుకొని పనికి పోతుంది అక్క.
ఆడనే ఆడుకుంటుందంట, ఎక్కడ పోదంట పని దగ్గర.
ఏడా స్కూల్ దగ్గర, పని దగ్గరనా? ఆడ ఏడా ఆడుకుంటావు అమ్మ నువ్వు? దిగు కిందిగు, దా ఇక్కడ కర్ర కర్ర
అరే ఏంట్రా ఇది?
దిగు.
పటమ్మా ఇంకా
మమ్మీ తీసుకో jagathiని. jagathi చూడండి ఇంత పెద్దగా అయినా సరే పండుకుంటుందే.
నిద్రపోతుంది.
అరే ఇది ఎక్కడ పర్ఫార్మెన్స్ jagathi?
తాత దగ్గరికి వెళ్దాం. దా. ఆ? అత్తమ్మ వెళ్ళిపోతావా?
నీ దగ్గర ఉండదా మమ్మీ?
మళ్ళీ వెళ్దాం మనం, ఇక్కడ ఉండదు.
ఎందుకు?
మళ్ళీ వెళ్దాం.
ఏం మళ్ళీ పోతామే, టైం అవుతుంది.
తీసుకో తీసుకో మమ్మీ, టైం అవుతుంది.
ఏ బిస్ ఏ బిస్కెట్ బిస్కెట్ ఉందా? బిస్కెట్ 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 ఉందివా? బిస్కెట్ తెస్తా పో.
అరే రే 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 వదిలే మమ్మీ, వదిలే మమ్మీ ఒకసారి. జరు జరు జరు.
పోతుంది jagathi.
మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా. బిస్కెట్ వేసుకొని వస్తా. నీకు బిస్కెట్ వస్తున్నా. Bye bye.
దా దా దా,
నీకు చాక్లెట్ ఇస్తావా?
పోండి పోండి ఇక పోండి.
చాక్లెట్ లే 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 చాక్లెట్ ఇస్తావా? వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఎవరు కావాలి jagathi? ఎవరు? అత్తమ్మనా? అత్తమ్మ కావాలా?
మా అమ్మ బాయ్ చెప్దాం, బాయ్ చెప్దాం.
ఆడ చూపిపో, ఆడ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
అత్తమ్మ బాయ్ చెప్. Biscuit, chocolate, chocolate,
jagathi ఏం కావాలో చెప్పు, తీసుకొని వస్తుంది అత్తమ్మ.
chocolate.
Okay jagathi, నీకు అత్తమ్మ చా చాక్లెట్ చాక్లెట్ తీసుకొని వస్తుంది.
Okay bye. వెళ్ళిపోతా వెళ్ళిపోతా. నువ్వు కావాలంట, నువ్వు కావాలంట. మళ్ళీ వస్తాలే, బాయ్.
పోండి పోండి. అరే వాళ్ళు వెళ్తుంటే ఇంకా ఏడుస్తుంది. అరే దేవుడా, ఏమైందంట మమ్మీ?
అత్తమ్మ కావాలి.
అరే ఇటు లేకపోతే jagathi నాకు
అత్తమ్మ వస్తుంది వస్తుంది,
ఈడ మీ మమ్మీ ఉందిగా jagathi, మీ మమ్మీ ఉంది, అత్త ఇందు ఉంది, నీకు అత్తమ్మనే కావాలా?
అత్తమ్మ వస్తుంది.
అదే jagathi నవ్వుతుంది, jagathi నవ్వుతుంది.
పోదాం.
ఈ అను కమ్ కమ్ మనం వెళ్ మనం ఆడుకుందాం.
అత్తమ్మ తాత దగ్గరికి వెళ్దాం పో.
చీ
అత్తమ్మ ఆడ ఉంది,
నీకు ముక్కు వచ్చింది jagathi. చీ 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 చీ, షేమ్ షేమ్ షేమ్. చీ
వెళ్దాం పద. నాన్న దగ్గరికి వెళ్దాం, నాన్న దగ్గరికి వెళ్దాం.
పాపం మన జగతికి వాళ్ళ అత్తమ్మ అంటే అంత ప్రేమ. మరి పెద్దగా అయిన తర్వాత ఎన్ని లోలు పెట్టుకుంటుందో తెలియదు jagathi, కానీ ఇప్పుడైతే మరి అత్తమ్మ కావాలి కావాలని ఏడుస్తుంది.
బావా ఆడికి వెళ్దాం పా, దండముడికి వెళ్దాం.
ఏడికి? తాత దగ్గరికి వెళ్ళిపోదామా?
వెళ్దాంలే వెళ్దాం.
తాత దగ్గరికి వెళ్దామా?
తా అ- అత్తమ్మ దండముడికి వెళ్ళింది, ఆడికి వెళ్దాం మనం. ఓకే సరే సరే.
ఎవరు కావాలి?
ఆగు, పాప పెడతా, పాప పాప పెడతా చూడు.
సరే ఇంకా ఇప్పుడు మొబైల్లో పాప పెట్టేస్తే అత్తమ్మని మర్చిపోతుంది.
ఇగో
హే ప్రభు, హే హరిరామ్, ఏమైంది jagathi? నీ ఏడుపు ఎక్కడ పోయింది? ఓ దొంగ ఏడుపు. చూసిరా ఫ్రెండ్స్, ఇంతసేపు ఆల్మోస్ట్ ఇరవై నిమిషాలు అయింది, ఏడుస్తూనే ఉంది. ఏం చేయాలో అర్థం కాక ఫోన్ పట్టిస్తే కథం
అట్లుంటది మనతోని.
కథం, బాయ్ బాయ్.
బావా
చూసిరా
పా దండముడికి వెళ్దాం పా బావా. ఇంజక్షన్ వేయాలి
jagathi బాయ్. మీ ఫ్రెండ్స్ అందరు నవ్వుతున్నారు jagathi నిన్ను చూసి. jagathi బాయ్ చెప్, బాయ్ చెప్, బాయ్ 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 చెప్. సరే వద్దులే వద్దులే. చూసిరా, mobile mobile addict piece.
అంత లేదు, ఆమె మొబైల్ చూడడమే మానేసింది.
యాక్చువల్లీ రెగ్యులర్గా చూడదు, ఇట్లా ఏమన్నా గట్టిగా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఇవ్వాలి. ఇక అత్తమ్మ లవరు, అత్తమ్మ అత్తమ్మ లవరు.